Hi friends, welcome to our channel Ravi Truck Traveller. మనకి ఈరోజు అయితే మనకి వ్యాగన్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఇసుక బండికి అయితే వెళ్ళలేదు. ఈ అన్నయ్య ఓనర్, ఫస్ట్ ట్రిప్ ఓనర్ అయితే వెళ్ళిందనమాట. వేరే బండి ఉండే శివన్నది, మా పాత ఓనర్ వాళ్ళ కొడుకు. ఇంకా అయితే ఆయననే పోయేస్తా బాయ్, ఫస్ట్ ట్రిప్ అంటే బాయ్ పోయేసిరా అని చెప్పేసిన. ఇప్పుడు మనకి చిట్యాల వ్యాగన్ అయితే కొడుతున్నాం అనమాట. మనకి ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు మన చిట్యాల దాటినాక 3 కిలోమీటర్ పెద్దకాపర్తి స్టేజ్ వస్తుంది కదా, తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. పెద్దకాపర్తి స్టేజ్ దగ్గర వెబ్సైట్ గోదాం అనేది ఉంటుంది. మనకి మన లోడ్ వచ్చేసి మన రైల్వే స్టేషన్కి అనమాట. మన చిట్యాల రైల్వే స్టేషన్ ఉంది, అక్కడికి వ్యాగన్ వస్తుంది, ట్రైన్ వస్తుంది. మనం ఇక్కడ నుంచి బియ్యం వేసుకెళ్ళి అక్కడైతే ట్రైన్లో అయితే వేసేయాలి, అవి బయటికి అయితే వెళ్ళిపోతాయి. నేను చెప్పబోయేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇంత రిస్క్ తీసుకొని రన్నింగ్లోనైనా దేంట్లోనైనా వీడియో అయితే తీస్తున్నా కదా, ఆల్మోస్ట్ అయితే చాలా మటుకు అయితే చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన వాళ్ళకైతే thanks brothers and sisters. కానీ నా వీడియో మాత్రం చూసే వాళ్ళు అయితే స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయిపోయిందాకైతే చూడండి ఫ్రెండ్స్. ఎలా అనిపిస్తుంది వీడియో? మీకు వీడియో మంచిగా అనిపిస్తేనే లైక్ చేయండి, లేకపోతే లైక్ కొట్టకండి. కామెంట్ కూడా మీకు చేయాలనిపిస్తేనే చేయండి. కాకపోతే ఏంటంటే పూర్తిగా కనుక వీడియో మాత్రం చూడండి. ఇప్పుడైతే మన బండి అయితే లోడ్ అయితే అయిపోయింది. వేరే కొంచెం వీడియో తీసినా కానీ అదైతే వీడియో రికార్డ్ కాలేదు, డిలీట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు లోడ్ అయితే మన బండి లోడ్ అయింది. మనకి అక్కడ వ్యాగన్ రాలే అని చెప్పేసి ఇక్కడైతే ఆపేసారు. మన బండి వచ్చి ఇట్లా చూపిస్తా చూడండి. ఇప్పుడు 20 బండ్ల దాకా ఉన్నాయి. మన బండి కూడా అయితే వచ్చేసి లోడ్ అయితే అయింది. బియ్యం ఇది రైస్ వచ్చేసి గవర్నమెంట్ది, ట్రైన్లో వెళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడు మనకి అన్లోడ్ కూడా ఎలా అవుతుంది, ట్రైన్ ఎట్లా పెడుతున్నాం, డక్ ఎట్లా పెడుతున్నాం అనేది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఏం చేస్తుర్రే?
మార్కెట్లో
మటన్ కీమా కొడుతురా, చికెన్ కీమా కొడుతురా? ఫ్రెండ్స్ టిఫిన్ చేసి అయితే ఇక ఆఫీస్లోకి అయితే వెళ్తున్నాం. ఇక ఆఫీస్లోకి వెళ్ళేసి బండ్లు అయితే పిలుస్తుర్రు. అంటే మరి ఏదో మాట్లాడుతున్నారు ఒకటి చిన్నది, అది మాట్లాడిరా మాట్లాడలేదా అయితే తెలియదు. మేమైతే టిఫిన్ చేసినాం, ఇక మళ్ళీ మధ్యాహ్నం దాకా కుదరదు అని చెప్పేసి. ఇప్పుడు బండ్లు చూస్తున్నారు కదా మన ఆఫీస్లో అయితే. ఇక వ్యాగన్ వచ్చిందంటే బండ్లు అన్నీ వచ్చేస్తాయి మనకి. ఇక ఏం మాట్లాడుతారు చూస్తున్నారా, గ్యాంగ్ అయితే ఉంది ఆడ. ఎందుకు ఆడ నీడే పెడదాం. ఫైనల్గా అయితే గోదాం దగ్గరికి అయితే వచ్చినాం. ఇదే అనమాట మన వెబ్సైట్ గోదాము, పెద్ద కాపర్తి దగ్గర ఉంటుంది ఇది. ఇక మనకు లైన్ అయితే వచ్చేసినాం. మన బండి అయితే ఆడ లైన్లో ఉంది. ఇక మొత్తం సీరియలే ఉంటుంది. ఈయన చూస్తలేడుగా, చూస్తలేడుగా. జగనన్నా ఓ కాకా ముంగల్వాని ఏ ప్రణయ్ దా బండి పెట్టురా రేయ్. ఫ్రెండ్స్ మనకైతే కాంటా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదే అనమాట కాంటా. చూస్తున్న కాంటా ఇట్లా పెట్టుకొని అయితే బయటికి వెళ్ళిపోవాలి.
ముందలైతే మొత్తం లోడింగ్ పాయింట్, అక్కడైతే అక్రమణ బండి లోడ్ అవుతుంది చూస్తున్నారుగా. నెక్స్ట్ మనదే ఇక లోడ్ అవుతుంది. అంటే నెక్స్ట్ అంటే ఏం లేదు, మనకి ఏ గోదాం వస్తుందని తెలియదు, వాళ్ళే తీసుకొస్తారు, కాంటకాడ ఉంటారు మనిషి. ఫ్రెండ్స్ మన బండ్లు అయితే ఆపేసారు అనమాట. అక్కడికైతే వ్యాగన్ అయితే ట్రైన్ అయితే రాలేదు. ఇక అక్కడ కేఎంసీఎల్ కంపెనీ ఉంది కదా మనకి డైలీ మనం లోడ్ కొట్టేది, మనకైతే రాలేదని చెప్పేసి బండ్లు అయితే ఆపేసారు. మనది ఇప్పుడు రెండో బండి ఉంది.
రాజుగాడు ఎమ్మడే పెట్టిండు. పెట్టలేను బండి ఏంద్రా అంటే అరే మర్చిపోయిన బాబా బండి అంటాడు.
ఇక రెండో బండి కొంచెం ముందు వెళ్తే అయిపోతుంది, కానీ మన వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఇక ముచ్చట పెడుతుర్రు.
మళ్ళీ కొట్టినా ఇక పెడుతున్నా బాబా అని పెట్టి
ఇక ఎన్ని గంటలకు వస్తుందో ట్రైన్, ఎన్ని గంటలకు ఇస్తాడు అనేది అయితే తెలియదు. ఇక
మళ్ళీ సంజయ్ వాట్సాప్ పెట్టి ముసుక ఈయనే ఏదో ఉత్తరూరులోనే 4:30 5 గంటలకే కాలైంది అది.
చూద్దాం ఇక.
ఇప్పుడు సంజయ్ రాత్రి.
ఫ్రెండ్స్ ఇక మనకైతే 2 గంటలు అయితే బండి అయితే ఆపేసారు. చూస్తుంటే కాంట కూడా అయితే బండ్లు పెట్టలేదు. మన బండ్లు వచ్చేసి బయట లైన్ అవుపిస్తుంది కదా, లైన్లో అవుతున్నాయి అనమాట. మనకైతే ఇంకొచ్చేసి వ్యాగన్ అయితే రాలేదు. ఇక వ్యాగన్ ఎప్పుడు వస్తుందా ఏందనేది తెలియదు, వస్తారా అలా కూడా తెలియదు. ఇక ఇప్పుడైతే మనోళ్ళు అన్నం తినేసిన, నరసింహ కాక బండ్లు అయితే అన్నం తిన్నా, తినేసి పోతున్నా. ఇక మా బయట అయితే మంచిగా అన్నం తీసుకొచ్చి తినిపించిండు, తినేసిన. ఇక బండి కాడికి అయితే పోతున్నాము. ఇప్పుడు తినిపో, లారీలో తినిపో మరి. ఇదే అనమాట గోదాము కాంటా ఇది. ఇక మనోళ్ళు కంచె కాంటలో కూర్చున్నారు రామ్సే. ఏం లే, ఇక అన్నం తిన్నాం, బండికాడికైనా పోదామని పోతున్నా. చల్లగా ఫ్యాన్ వేసుకోపోయారు. మనోళ్ళు అయితే మంచిగా రూమ్లో కూర్చోరు. ఇక మన బండ్లు వచ్చేసి లైన్లో ఉన్నాయి. ఏడు కోట్లేం కాక. ఫ్రెండ్స్ అన్లోడ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదే మనకు అన్లోడు. ఇక ట్రైన్ ఒప్పిస్తుంది కదా, అదే ట్రైన్లో అనమాట మనం ఒడ్లు దింపేది. ఇప్పుడు ఇంకా ముంగల పోయి సీరియల్ వేయించేసేయాల. సీరియల్ వేయించి మనమైతే సైడ్ పెట్టు, సైడ్ పెట్టు, సైడ్ కొని అనాలి, ముంగలు కొని లైట్గా. ఇట్లా అయితే ఊపుతారు బండి మొత్తం. ఒడ్లు అవన్నీ అయితే, ఒడ్లు అంటున్నా బియ్యం ఉంటాయి కదా, బియ్యం అయితే తీసేస్తారు అనమాట, బండిలో ఉండనియ్యారు. ఒడ్లు మళ్ళీ ఈ ట్రైన్లోనే వేస్తారు. ఇప్పుడు ఈ ట్రైన్ మొత్తం నింపేసేయాలా సాయంత్రం లోపల.
ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, మనది కూడా అన్లోడ్ అయితే అవుతుంది. ఎట్లా పెడుతున్నారు అనేది చూడండి బండ్లు మొత్తం. అయినప్పుడల్లా 30 లారీలు అయితే అన్లోడ్ అవుతున్నాయి. అట్లా లాస్ట్ నుంచి చూసుకుంటే ఆ చెట్టు ఉంది కదా, చెట్టు కానీ చూసుకుంటే మొత్తం ఇటు పెడుతూనే ఉన్నారు బండ్లు. ఫ్రెండ్స్ మన బండి అయితే ఖాళీ అయితే అయింది. ఇక లాస్ట్ 50 బస్తాలు అయితే ఉంటాయి నాకు తెలిసి, ఇంకా బహుశా 40 బస్తాలు ఉంటాయి. ఇప్పుడు ఈ బండి వచ్చేసి మన ఫస్ట్ బండి అనమాట. ఈ బండి మనకు అన్న వచ్చేసి ఈ ప్లేస్లో నా సేమ్ నాలాంటి బండి అయితే పెట్టేసి అనమాట. 14 టైరు అది కాలేదు, నాది కాలైంది, ఇంకా అన్నదైతే కాలేదా కాలేదు. ఇక ఇది వచ్చేసి అయితే చూసిన ఈ బండి వచ్చేసి ఇక అన్నది కూడా అయిపోయింది, వెళ్ళిపోతాడు. ఇక మనది కూడా వెళ్ళిపోతుంది బండి. మనదే ఈ బండ్లన్నీ ముంగలు వెళ్ళిపోతుంది. మళ్ళీ లోడ్ చేసుకొని రావాలా, మళ్ళీ ఇప్పుడు అంతా ఉరుకులాటనే ఉంటుంది. ఆ బండి కూడా అయిపోతుంది. దెబ్బ దెబ్బ చేయరంటేనే నిమ్మలంగా చేస్తారు మనోళ్ళు. జల్దీ జల్దీ కానీ భయ్యా, వెళ్తుంది వెళ్తుంది, అన్ని బండ్లు వెళ్తాయి బాయ్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకైతే వచ్చేసి అజయ్ అన్న బండి, అమర్ అన్న బండి, ఇద్దరు అన్నదమ్ములు. ఈయన పెద్ద ఆయన, ఈయన చిన్న ఆయన. ఆయన పెద్ద ఆయనదేమో టాటా బండి, చిన్న ఆయనదేమో లీలాండు.
లీలాండ్
సారీ ఇది మన పెద్ద ఆయనది లీలాండు, చిన్న ఆయనది టాటా.
4223.
బండి అయితే ఇది అమ్మే బండి, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. రిపెయింట్ గిట్ట కొట్టిస్తుండు మనకన్నా, కావాలంటే చెప్పండి. పెద్ద ఇంజన్ అనమాట, 14 టైర్లు ఇది, టైర్లు కూడా ఉన్నాయి. వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనకు రెండో ట్రిప్ అయితే వచ్చినాం అనమాట. రెండో ట్రిప్ లోడ్ అవుతుంది చూస్తున్నారు కదా. ఇక అక్కడైతే మన శివది వేరే సత్తికాక అయితే లోడ్ అవుతుంది, ఇది అజయ్ అన్నది. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకో ట్రిప్ వస్తుందా రాదా అనేది అయితే తెలియదు.
రాదు రాదు.
వస్తేనే వచ్చింది, లేకపోతే ఏంటి అక్కడే ఆఫీస్కి వెళ్ళిపోతాం ఇక బండి తీసుకొని. రెండో ట్రిప్ కూడా వచ్చేసినాం. ఇక బండ్లు అయితే ఖాళీ అవుతున్నాయి. ఇప్పుడైతే లోడింగ్ అయిన బండ్లు అయితే ఇప్పటికైతే అవి వచ్చేస్తే వ్యాగన్ అయితే క్లోజ్ అవుతుంది. మనదైతే ఇప్పటికి క్లోజ్ అయితే అయింది. ఇక రెండు బండ్లు ఒకటే కాడనే అన్లోడ్ కూడా రెండు ఒకటే కాడ అవుతుంది. అజయ్ అన్న బండి కూడా మన దగ్గరికి వచ్చేసింది. మన గిల్ల సగం దించుతారు, ముంగల ఇంకా సగం దించుతారు అనమాట. మనకి 36లా అక్కడ ఎర్ర బండి అవుపిస్తుంది కదా, అటు తిప్పెట్టినాడు, ఆ బండి దగ్గర ఉంటుంది 36. మళ్ళీ దాంట్లో ఖాళీ అవుతుంది.
నేను వీడియో తీస్తున్నా.
ఇక మనకి అయితే లోడ్ తలగదు, ఇదే లాస్ట్ ట్రిప్. ఫ్రెండ్స్ మన ఇక ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక చీకటి అయితే అయిపోయింది. ఇక ఇప్పటితోనైతే వీడియో అయితే క్లోజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక మళ్ళీ రేపు వ్యాగన్ వస్తే కనుక రేపు వ్యాగన్ అయితే నేను వీడియో అయితే చూపిస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. జై డ్రైవర్స్.